Super star Mahesh Babu జీవితంలో డ్రీమ్ రోల్ అంటే జేమ్స్ బాండ్ పాత్రే. తన తండ్రి సూపర్ స్టార్ కృష్ణ జమానాలోనే గూఢచారి 007 ఇలా రకరకాల పేర్లతో ప్రయోగాలు చేశాడు. ఇండియన్ జేమ్స్ బాండ్గా హిస్టరీ క్రియేట్ చేశాడు. అదే హిస్టరీని మహేష్ బాబు రిపీట్ చేయాలనుకుంటున్నాడట. తండ్రిని చూసే గతంలో టక్కరి దొంగగా మారాడు. కౌబాయ్ రోల్ని ఈ జనరేషన్కి పరిచయం చేశాడు. కానీ ఆ కథ వర్కౌట్ కాలేదు. ఇక తన మరో డ్రీమ్ రోల్ జేమ్స్ బాండ్, అదైతే ఇంతవరకు తను చేయలేదు. సాలిడ్ కథ దొరికితే అంతకంటే సాలిడ్గా ఆ సినిమాను తీసే దర్శకుడు ఎదురైతే చేస్తానని ఎన్నోసార్లు చెప్పాడు. అందుకే కొంతవరకు తన కోరిక తీరేలా SSMB 29లో భారీ సాహసాలతో తన పాత్రని జేమ్స్ బాండ్ తరహాలో ప్లాన్ చేశాడన్నాడు రాజమౌళి. కాకపోతే ఇందులో భారీ ఫైట్లు, అద్భుతాల వేట, ఆఫ్రికా అడవుల్లో సాహసాలు, ఇలా హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్ తరహా వింతలా ఉండేలా ఉన్నాయి. వీటితో కొంతవరకు మహేష్ కల కోరిక తీరొచ్చు. కానీ అచ్చంగా హాలీవుడ్ జేమ్స్ బాండ్లా దేశం కోసం ఇంపాసిబుల్ మిషన్స్ చేసే స్పైగా కనిపించాలన్న కల కలగానే మిగిలింది. అదే SSMB 29 తర్వాత తీరేలా ఉందట. తనే ఇందుకు ఇనిషియేట్ తీసుకుంటున్నాడట. సుకుమార్, సందీప్ రెడ్డి వంగ, ప్రశాంత్ నీల్తో రీసెంట్గా జరిగిన చర్చల్లో ముగ్గురితో కామన్గా మహేష్ బాబు మాట్లాడింది ఒకటే విషయమని తెలుస్తోంది. జేమ్స్ బాండ్ లాంటి కాన్సెప్ట్తో సినిమా ప్లాన్ చేసి తీస్తారా అని. రాజమౌళి తీసే తన 29వ మూవీతో పాన్ వరల్డ్ మార్కెట్లో గుర్తింపు దక్కుతుంది. సో ఆ తర్వాత తీసే సినిమా అంతకు మించేలా జనాల్లోకి వెళ్లాలంటే జేమ్స్ బాండ్ తరహా మూవీ అయితేనే బాగుంటుందనేది మహేష్ బాబు అభిప్రాయమని తెలుస్తోంది. ఆల్రెడీ జేమ్స్ బాండ్ని చూసిన జనం అలాంటి మరో మూవీని చూస్తారా అంటే అందుకు ఆన్సర్ ఉంది. జేమ్స్ బాండ్ని పోలిన మిషన్ ఇంపాసిబుల్ అంతకు మించి వసూళ్లు రాబడుతుంది. అసలు స్టీవెన్ స్పిల్బర్గ్ ఇండియానా జోన్స్ పాత్ర క్రియేట్ చేసిందే జేమ్స్ బాండ్ మూవీ తనతో తీయనీయలేదనే కోపంతో. కాబట్టి మరో జేమ్స్ బాండ్ ల్యాండ్ మూవీ వస్తే జనం చూస్తారనడానికి ఇదో ఎగ్జాంపుల్. కాబట్టి మహేష్ 30వ మూవీతో గూఢాచారిగా మారటం ఖాయంగా కనిపిస్తోంది.